Hi friends, welcome back to my channel. మనం ఈరోజు ఈ వీడియోలో మన గాంధీ గారి గురించి తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అట్లానే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, వీడియోలోకి అయితే ఇప్పుడు మనం ఫాస్ట్గా వెళ్ళిపోయి స్లోగా విందాం. ఈ వీడియోలో మన గాంధీ గారు ఎక్కడ జన్మించారు, అట్లానే ఏం చదువుకున్నారు, ఆయనకి తోడబుట్టిన వాళ్ళు ఎంతమంది, వాళ్ళ అమ్మగారు అండ్ నాన్నగారు గురించి, అండ్ అట్లానే ఆయన మన స్వాతంత్రం గురించి ఎంత కష్టపడ్డారు, అండ్ ఆ కష్టం వెనుక ఎంతమంది రాజకీయ నాయకుల ఫలితం ఉంది అనేది ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. గాంధీ గారి చిన్ననాటి జీవితం గురించి వచ్చేసరికి గాంధీ గారి అసలు పేరైతే మోహన్ దాస్ కరమ్చంద్ గాంధీ. ఆయన పుట్టిన సంవత్సరం వచ్చేసి అక్టోబర్ 2, 1869లోని గుజరాత్లోని పోర్బందర్లో జన్మించారు. గాంధీ గారి తండ్రి గారి పేరు కరమ్చంద్ గాంధీ. ఆయన ఒక రాజ్య ప్రభుత్వ అధికారి అనమాట. ఆయన దాంట్లో దివాన్ పని చేసేవాళ్ళు. తల్లి గారి పేరు పుత్లీబాయి. ఆమె ఒక సాధు స్వభావం లాంటిది, ఆధ్యాత్మికురాలు. గాంధీ గారు చిన్నప్పటి నుంచి కూడా చాలా భయపడేవాడు అండ్ అట్లనే సిగ్గు స్వభావం ఎక్కువ ఆయనకి. కానీ నిజాయితీకి మాత్రం చాలా ప్రాధాన్యత ఇచ్చేవారు గాంధీ గారు. అట్లా చూస్తూ చూస్తూనే గాంధీ గారికి 12 ఏళ్ల వయసు నిండిపోయింది. ఇక 13 ఏళ్ల వయసులోనే ఆయనకి వివాహం జరిగింది. కస్తూర్బా అనే ఆవిడతో గాంధీ గారికి వివాహం జరిపించారు. ఆ తరువాత గాంధీ గారి సంతానం గురించి తెలుసుకునే విషయానికైతే గాంధీ గారికి నలుగురు కుమారులు అయితే పుట్టారు. అండ్ వాళ్ళ కుమారుల గురించి అయితే నేను ఈ వీడియోలో ఏం చెప్పను. బట్ తర్వాత గాంధీ గారి విద్యాభ్యాసం వచ్చే వరకు, అంటే చదువు గురించి వచ్చే వరకు 1888లో ఇంగ్లాండ్కి వెళ్ళి న్యాయశాస్త్రం అంటే లాయర్ కోర్సు చదివారు గాంధీ గారు. తిరిగి భారత్ వచ్చిన తర్వాత వృత్తిగా న్యాయవాదం ప్రారంభించారు గాంధీ గారు. దక్షిణాఫ్రికాలో ఆయన మలుపు తిప్పారు. 1893లో కేసు కోసం దక్షిణాఫ్రికాకు వెళ్ళారు. రైలులో ఫస్ట్ క్లాస్ టికెట్ ఉన్నప్పటికీ శ్వేతజాతి వారికి మాత్రమే అంటూ బలవంతంగా దిగవలసి వచ్చింది. ఆ అవమానం అతని జీవితాన్ని మార్చేసింది. అక్కడే జాతి వివక్షకు వ్యతిరేకంగా సత్యాగ్రహం అనే అహింసా ఉద్యమం ప్రారంభించారు గాంధీ గారు. ఆయన భారత స్వాతంత్ర పోరాట నాయకుడు.
గాంధీ గారు.
గాంధీ గారు తర్వాత మన భారతదేశానికి తిరిగి వచ్చాక ఎన్నో ఉద్యమాలు అయితే చేశారు. మనం ఇప్పుడు ఆ ఉద్యమాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
1915లో భారతదేశానికి తిరిగి వచ్చాక ప్రజలను చైతన్యం చేయడం గాంధీ గారు మొదలుపెట్టారు. అట్లానే ఆ తరువాత 1919లో జలియన్ వాలాబాగ్ ఘటనకు వ్యతిరేకంగా పోరాటం చేశారు. బ్రిటిష్ వారి దౌర్జన్యానికి వ్యతిరేకంగా గాంధీ గారు ఆ ఉద్యమాన్ని చేపట్టారు. ఆ జలియన్ వాలాబాగ్ ఆ ఘటన ఎంతో ఉత్కంఠంగా జరిగింది. అప్పట్లో ఎంతోమంది ప్రజలతో ఆ ఉద్యమాన్ని గాంధీ గారు సాగించారు. ఆ తరువాత 1920వ సంవత్సరంలో అసహకరణ ఉద్యమం అని విదేశీ వస్తువులపైన బహిష్కరించడం అనేది అప్పట్లో గాంధీ గారే ఈ ఉద్యమాన్ని మొదలుపెట్టారు. అంటే విదేశీ నుంచి, అంటే విదేశాల నుంచి వచ్చే వస్తువుల్ని ఏవి కూడా మన భారతదేశంలో వినియోగించడానికి వీల్లేదని గాంధీ గారు అప్పట్లోనే ఈ ఉద్యమాన్ని అయితే వాళ్ళ మీద తిరుగుబాటు చేశారని మనం చెప్పుకోవచ్చు. అట్లానే వెంటనే మళ్ళీ 1930 సంవత్సరం, అంటే 10 సంవత్సరాల తర్వాత దాండి ఉప్పు సత్యాగ్రహం. యాక్చువల్గా ఇది మన 10th class social స్టడీస్లో ఉందండి, మీరు చదువుకొని ఉంటారు. ఉప్పు సత్యాగ్రహం ఎప్పుడు జరిగింది, ఎవరిపై జరిగింది, ఉప్పు సత్యాగ్రహం అనగా ఏమిటి అనే క్వశ్చన్స్ మనకి ఒక 10 మార్క్స్ క్వశ్చన్ ఉంది. అండ్ అట్లానే 5 మార్క్స్ క్వశ్చన్ కూడా ఉందండి. అండ్ ఇప్పుడు దాని గురించి తెలుసుకుందాం. అప్పట్లో బ్రిటిష్ వారు ఉప్పుపై కూడా పన్ను కట్టాలి అని మనకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. కానీ గాంధీ గారు ఉప్పు మీద ఎవడ్రా పన్ను కట్టేది అని వ్యతిరేకించి వాళ్ళ మీద ఈ ఉద్యమానికైతే అప్పట్లో దిగారనమాట. అది మనందరికి కూడా తెలిసిందేనండి. ఆ తరువాత వచ్చేసి 1942లో దాదాపు 12 సంవత్సరాల తర్వాత క్విట్ ఇండియా ఉద్యమం, భారత్ విడిచిపోండి, భారత్ విడిచి పారిపోండి అని మన గాంధీ గారు అయితే ఆ ఉద్యమాన్ని మొదలుపెట్టారు. గాంధీ గారితో పాటు ఆ ఉద్యమంలో పాల్గొన్న సమరయోధులు చాలామంది ఉన్నారు. వాళ్ళల్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, జవహర్లాల్ నెహ్రూ గారు, ఝాన్సీ లక్ష్మీబాయి, సుభాష్ చంద్రబోస్ గారు, అల్లూరి సీతారామరాజు గారు, ఛత్రపతి శివాజీ గారు, వల్లభాయ్ పటేల్ గారు, బాబు జగజ్జీవన్ రావు గారు, భగత్ సింగ్ గారు, అలానే బాలగంగాధర్ తిలక్ గారు, పొట్టి శ్రీరాములు గారు, లాలా జగపతిరావు గారు, రాజా గారు, సుఖదేవ్ గారు, ఇట్లా ఎంతోమంది సమరయోధులు ఆ ఉద్యమాల్లో పాల్గొని మన స్వాతంత్రం రావడానికి ఎంతో శ్రమించి కష్టపడ్డారు అండ్ ప్రాణాలు అర్పించారు. అప్పట్లో వాళ్ళ కష్టమే మనం ఇప్పుడు సుఖంగా సంతోషంగా బతకటానికి దారినిచ్చాయని మనం చెప్పుకోవచ్చు. అండ్ మన పుస్తకాల్లో కూడా అదే ఉంటుంది, మన చరిత్ర కూడా అదే అండి, అదే నిజం. గాంధీజీ గారు అహింస, సత్యం, ఉపవాసం వంటి అలాంటి మార్గాల ద్వారా పోరాడి భారత్కు 1947లో స్వాతంత్ర్యం తీసుకొచ్చారు. అట్లనే గాంధీ గారితో పాటు ఇప్పుడు నేను పైన చెప్పుకున్న వారందరూ కూడా మనకి స్వాతంత్ర్యం కోసం పోరాడిన వారే. గాంధీ గారు మరణం వచ్చేసి జనవరి 30, 1948లో న్యూఢిల్లీలో ఆయన మరణించారు. ఆయన మరణం ఒక హఠాత్ పరిణామం. నాథూరామ్ గాడ్సే అనే ఒక వ్యక్తి కాల్చి, పిస్టల్తో కాల్చి గాంధీ గారిని చంపారు. చివరి మాట హే రామ్ అని చెప్పారని ఇప్పుడు కూడా మన పెద్దవారు చెప్తూ ఉంటారు. అలానే గాంధీజీ గారి వల్ల మనకు వచ్చిన వారసత్వం అహింస మార్గం. ప్రపంచానికి చూపిన గొప్ప నాయకుడు, రాష్ట్రపిత, ఫాదర్ ఆఫ్ the nation అనగా ఆయన్ని మనం గౌరవిస్తూ ఉంటాం. ప్రపంచ నాయకులు Martin Luther King, Nelson Mandela లాంటి వారు గాంధీని ఆదర్శంగా తీసుకున్నారు. ఇదే అండి గాంధీ గారి జీవిత చరిత్ర. అట్లానే బోసిబుగ్గల మన గాంధీ తాత గారిని, గాంధీ తాతని మనం గాంధీ తాత అని, బోసిబుగ్గల గాంధీ తాత అని, అట్లానే మహాత్మా గాంధీ అని మనం ముద్దుగా గాంధీ తాతని పిలుచుకుంటాము. ఇంకో విషయం ఏంటంటే ఫైనల్గా గాంధీ గారిని చాలామంది కూడా ఇష్టపడరు. కానీ ఆయన మనకి కొన్ని విషయాల్లో చాలా మంచి చేసి ఎంతో గొప్పగా మన దేశాన్ని తీర్చిదిద్దారు. ఇదే అండి గాంధీ గారి జీవిత చరిత్ర. తాతని మనం మర్చిపోకుండా చిరస్థాయిగా మన ఇండియన్ కరెన్సీ మీద కూడా ముద్రించి ఉన్నారు. ఇదే అండి ఈరోజు వీడియో. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి, అట్లానే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. ఓకే, ఫైనల్గా వచ్చేసి అందరికీ గాంధీ జయంతి శుభాకాంక్షలు. గాంధీ తాత, గాంధీ తాత మీకు గాంధీ జయంతి శుభాకాంక్షలు. ఎక్కడున్నా కానీ మీరు బోసిబుగ్గలతో నవ్వుకుంటూ ఉండాలని. గాంధీ తాత జై హింద్. గాంధీ జయంతి శుభాకాంక్షలు గాంధీ తాత. Bye bye, Tata.